హాయ్ ఫ్రెండ్స్, రైతులకు నమస్కారం. మీరు చూస్తున్నది సిట్రస్ ఫ్యామిలీ, అంటే నిమ్మ జాతుల్లో దబ్బ జాతుల్లో ఇదొక రకం. దీన్ని మాదీఫల రసాయనం తయారు చేయడానికి ఆయుర్వేదంలో ఉపయోగించేవారండి పూర్వం. ఇప్పుడు కూడా అక్కడక్కడ మాదీఫల రసాయనం దొరుకుతుంటుంది. దీన్ని మాదీఫలం అంటారనమాట. ఇది చాలా వాల్యుబుల్ మెడిసినల్ ప్లాంట్ అండి. మన వాళ్ళు పచ్చళ్ళగా పట్టుకుంటారు. అలాగే దీన్ని ఉపయోగించి మనకి మాదీఫల రసాయనం అని ఆయుర్వేదంలో తయారు చేస్తుంటారు. మీకు మార్కెట్లో దొరుకుతుంటుంది.
చేసుకుంటాడు.
ఈ మొక్కలు మన దగ్గర అందుబాటులో ఉన్నాయండి Saptagiri Nurseryలో. ఇలాగా ఒక 50 కేజీలు మట్టి కుండీలో పెట్టి పెంచుకుంటే
అదే అదే నేను చెప్పినావు కదా, ఎవరో చేస్తారు ఫోన్.
కాయలు కాసే లక్షణాలు ఉంటాయన్నమాట అండి. దీన్ని చాలామంది సూదినిమ్మని కూడా పిలుస్తుంటారు ఒక ఏరియాలోను. ఎలా పిలిచినా సరే దీని నేమ్ వచ్చి మాదీఫలం. చూసారు కదా ఎలా ఉందో. ఇదిగోండి మొక్క, ఆకులు మన దబ్బ చెట్టుకి దగ్గరగా ఉంటుంది. దబ్బ చెట్టు వేరు, ఈ చెట్టు వేరు. ఇంచుమించు ఇవన్నీ కూడా సిట్రస్ ఫ్యామిలీకి చెందినవి అనమాట అండి. వచ్చి ఈ మన Saptagiri Nurseryలో అందుబాటులో ఉన్నాయండి మొక్కలు. ఇవి కొద్దిగా తయారు చేసాం, ఇప్పటికే కొంతమందికి ఇచ్చాం. అవి ఇచ్చిన వాళ్ళకి కొంచెం ధీమాగా ఉంటారని చెప్పి ఇవన్నీ కాయలు కాస్తున్నాయి మా దగ్గర చూపిందామని చెప్పేసి చూపిందామండి. ప్యాకెట్ 50 కేజీల ప్యాకెట్ అండి. ఇగో కాయలు, ఇవన్నీ ఇంత మొదల కాండం తయారయ్యేసరికి బాగా కాస్తాయన్నమాట అండి. ఈ మొక్కలు కావాల్సిన వీడియోలో ఫోన్ నెంబర్ పెడతాం, ట్రై చేయండి.